హాయ్ అండి, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చేసి గార్డెన్ చిన్నగా ఉందన్నమాట. అయితే వాళ్ళు పెద్దవాళ్ళు కదా, కొంచెం కేరింగ్ తక్కువ ఉంది. బట్ గార్డెన్ అయితే ఉంది. ఇక్కడైతే తమలపాకు మొక్క ఉందన్నమాట, అది చూపిస్తాను. డ్రాగన్ ఫ్రూట్, మనీ ప్లాంట్ ఇలా కూడా అనే విధంగా, ఇలా కూడా ఉంటాయా అనే విధంగా అయితే ఇక్కడ ఉన్నాయి. అదే వాళ్ళ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఇగోండి ఇక్కడ ఇది వేప చెట్టుకే ఉన్నాయండి. దగ్గర దగ్గర రెండు మూడు వేప చెట్లు ఉంటాయి. ఆ వేప చెట్లు అంతా పాకిందనమాట. అయితే ఈ తమలపాకుల్లో కూడా మనకి రెండు మూడు రకాల తమలపాకులు అయితే ఉంటాయంట, అంటే వెరైటీస్ ఉంటాయంట. ఇది ఒక రకం, ఇది బంగాళ ఆకు అని అంటారు. అంటే ఎక్కువ ఘాటు కలిగి ఉంటుందన్నమాట. ఇది మన దోసిల్లు పెడితే ఎంత వెడల్పు వస్తుందో అంతంత ఆకులు అయితే ఉన్నాయండి దీనికి. ఇదో ఇది ఎదర ఉన్న వేప చెట్టు. ఈ వేప చెట్టుకి ఇది చూసారా, ఇది తమలపాకు మొదలు అనమాట. చూడండి, ఏదో చిన్న సైజు చేతి కర్ర పరిమాణంలో అయితే పెరిగింది ఆ మొదలు అనేది. ఇది ఎదరున్న చెట్టు, దానికి కూడా చూసారా ఎన్ని ఆకులు ఉన్నాయో. ఇప్పుడు మీకు నేను దోసిలంతా ఆకు అన్నాను కదా, అవి కూడా చూపిస్తాను చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదంతా చెట్టు అంతా అదే పాకేసింది అనమాట. అసలు ఎలా ఉంటుందంటే భలే ఒక డిజైన్ పెట్టినట్టుగా చాలా నీట్గా ఉందండి చెట్టు అయితే. నేను రెండు మూడు సార్లు తెచ్చి వేశాను కానీ ఉండలేదు, I mean బతకలేదనమాట. దీనికైతే పెద్దగా ఏమీ పోషణ అనేది ఏమీ లేదండి, నీళ్ళే ఇస్తారు. ఆల్రెడీ భూమిలో ఉన్నాయి తీసుకుని మాత్రమే పెరుగుతూ ఉంటుంది. వేప చెట్టుకి మాత్రం పాకడానికి వీ వీలుగా ఉందన్నమాట. ఈ ఆకు తినడం వల్ల మనకి హీట్ బాల్స్ వస్తాయి కదా, వేడి చేసినప్పుడు వేడి వస్తాయి కదా, అవైతే తగ్గుతాయి. తిని నోరంతా బాగా పుక్కిట పడితే. అదిగో చూసారా ఆకు చూసారా, దోశలంతా ఆకు అన్నాను కదా, అదిగో దోశలంతా ఉన్నాయన్నమాట ఒక్కొక్క ఆకు. ఇవి ఈ ఆకు తీసుకోవడం వల్ల డైజెషన్ కూడా బాగా జరుగుతుంది అంటండి. ఆకులు అయితే చాలా హెల్తీగా ఉంది. మొక్కకి ఎలాంటి అయితే ఏమీ వేరే ఇవ్వలా. ఇక్కడైతే మనీ ప్లాంట్, ఇది మామిడి చెట్టుకి బాకింది. అసలు మనీ ప్లాంట్ మనం చిన్న చిన్న ఆకులు చూస్తాం కదా, ఇది చూడండి ఏదో విస్తరాకంత బాకిందనమాట. I mean విస్తరాకంత పెరిగిందనమాట. పాకడం అయితే మామిడి చెట్టు మూడొంతులు పెరిగిపోయింది. మరి మామిడి చెట్టుకి ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది అనేది నాకు తెలియదు, కానీ మామిడి చెట్టు అంతా పాకింది. ఆకులు చూడండి, అసలు మనీ ప్లాంట్ అనుకుంటామా మనం, విస్తరాకుల్లో ఉన్నాయన్నమాట. కానీ ఇది మనీ ప్లాంటే. ఆకు మీద చూసారా చక్క మంచి గ్రీను, లైట్ క్రీమ్ కలరు, అసలు డిజైన్ వేసినట్టుగా. ప్రకృతి ముందు మనం ఎన్ని చేసినా వేస్ట్ అండి. ప్రకృతి సహజంగా వచ్చినాయి మన కళ్ళతో చూసి ఆనందించాలన్నమాట.
నాకు లాస్ట్ టైం కొబ్బరి చెట్లు తీయకముందు నాకు కూడా ఇలాగే ఉండేది. నేనైతే కొబ్బరి చెట్లు తీయించినప్పుడు మనీ ప్లాంట్ కూడా తీపిచ్చేసాను అనమాట. అందుకని లేదు, వీడియోలో పెట్టలేదు. అప్పుడు పెట్టాలన్న ఆలోచన రాక పెట్టలేదు మనీ ప్లాంట్ అనేది. పక్కనే మామూలుగా అరటి కూడా ఉన్నాయి. ఇది మామిడి నాటుకాయ అనుకుంటా. ఈ ఏడైతే కాయలేదులేండి మామిడి. ఇది సపోటా హైబ్రిడ్ వెరైటీ వేశారు కావాలి, పూత వచ్చేసింది. నేను ఈ మధ్యలో వెళ్ళలేదులేండి, అందుకని అడగలేదు. నాకు అడగాలన్న ఆలోచన కూడా అలా వీడియో తీసుకోవడమే సరిపోయింది. ఇది మల్లి మొక్క, రోజు మల్లి అంటారు కదా, అలా రోజులాగా ఉంటుంది అనమాట విచ్చుకుంటే మళ్ళీ. ఇది మామూలు ఒంటరెక్క మందార. మందారలోనే నాలుగు రకాలు ఉన్నాయండి. ఇది పుట్టింటి పచ్చదనం అని ఎందుకు పెట్టానంటే కింద చూసారా, కిందంతా గడ్డిలో అంతా గ్రీన్గా చక్కగా ఏదో పచ్చటి చీర కప్పినట్టుగా గడ్డి అండి ఇదంతా. ఇది గులాబీ మొక్క ఇక్కడ. ఇది ఇంకో రకం మందార. ఇక్కడ వచ్చేసి మనకి టెంపుల్ ట్రీ ఉంటుంది కదా, టెంపుల్ ట్రీ కూడా ఉంది. కింద మీరు చూస్తే మా పుట్టింటి పచ్చ చీర ఏంటి అనేది, పచ్చదనం ఏంటి అనేది తెలుస్తుంది. గడ్డి చూసారా, ఇది మంత్రపుష్పం అండి. ఈ మంత్రపుష్పం అనే దాంతో మా నాన్నమ్మ గారు అయితే రోజు నిత్యం దీపారాధన చేసేవారు ఆవిడ. చక్కగా ఇది రోజు పూస్తూనే ఉండేది ఆవిడకి పువ్వులు. ఈ నిత్యమల్లితోటే చేయదు, మంత్రపుష్పంతోనే చేసేవారు ఆవిడ. ఇది మామూలుగా దీని పేరైతే నాకు తెలియదు కానీ ఈ పువ్వులు అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇక్కడ అమ్మ తులసి మొక్క పెట్టుకున్నారు. వీళ్ళకి తులసమ్మ కూడా చాలా బాగా పెరుగుతుందండి, అసలు చాలా ఈజీగా పెరుగుతుంది. కొంతమందికి ఉండదు అంటారు కదా. ఇక్కడ మినుములు, మినపప్పు అది కడుగుతాం కదా, అది పడి మొలిచినట్టుంది. చక్కగా ఆవిడ ఒక కర్ర అయితే ఇచ్చారు. ఇచ్చి దాన్ని పాకిస్తే ఆ మినుము కూడా ఒక రెండు మూడు గుత్తులు అయితే ఉంది. ఇక్కడైతే శంకు పుష్పాలు అంటాం కదా, ఒంటి రెక్క శంకు పుష్పాలు వైట్ కలర్ ఉన్నాయన్నమాట, తెలుపు రంగు. కింద ఇదిగో టేబుల్ రోజ్ ఉంది. ఇదిగోండి శంకు పుష్పాలు. ఇవి శివుడికి చాలా ఇష్టమంట. ఇక్కడ కూడా మంత్రపుష్పం ఉంది, కనకాంబరాలు ఉన్నాయి. కనకాంబరాలు అయితే నా దగ్గర కన్నా అమ్మ దగ్గర ఎప్పుడు పూస్తూనే ఉంటాయండి. అసలు వెళ్తే మినిమం చిన్న దండ అయినా అవుతుంది. ఇదిగో మళ్ళీ మామూలుగా మల్లెపూలు మాల కడతాం కదా, ఆ మళ్ళీ అదిగో అక్కడ ఇంకొక రంగు శంకు పుష్పాలు ఉన్నాయి. ఈ మంత్రపుష్పం అయితే మా నాన్నమ్మ ఆ రోజుల్లోనే త్రీ జీ కటింగ్ ఇచ్చి చక్కగా పెంచేది. దగ్గర దగ్గర మూడు నాలుగు ఫీట్ల వరకు అయితే మంత్రపుష్పం పెరిగేదండి. ఇది ఇంకొక రకం కనకాంబరాలు. ఇంతకుముందు చూసినవి కొంచెం నిల్వ ఉంటాయి, ఇప్పుడు చూసే కనకాంబరాలు పెద్దగా నిల్వ ఉండవు. ఇది ఇరవై లీటర్ల వాటర్ క్యాన్లు ఏం చేశారంటే పసుపు మొక్క పెట్టారనమాట. దాంట్లోనే ఒక కలబంద మొక్క కూడా ఇచ్చారు. చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. కుండీలో దానికి కింద దానికి డిఫరెన్స్ ఏంటంటే కుండీలో చెత్త తక్కువగా ఉంటుంది, అంటే పిచ్చి మొక్కలు తక్కువగా వస్తాయి. కింద ఎక్కువ గడ్డి అవి అన్న పిచ్చి మొక్కలు ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట.
ఇక్కడ తులసమ్మ ఇక్కడ కూడా ఉంది. చూసారా, ఇది మా అమ్మగారి దగ్గర గోరింటాకు మొక్క అన్నమాట. ఇక్కడ ఇంకొక మందార మొక్క. ఈ మందార కూడా చాలా బాగుంటుంది చక్క దేవుడికి పెట్టడానికి కానీ అది కానీ. ఇక్కడైతే డ్రాగన్ మొక్క అండి. డ్రాగన్ మొక్కకి నేనే ఇచ్చాను. నేనైతే దీనికి పందిరి ఏమీ ఇవ్వలేదు. చక్కగా నా వీళ్ళైతే పందిరి ఇచ్చుకున్నారు. నాన్న వేసారో మరి అమ్మ వేయించారో పందిరి వేయించారు. అసలు చక్కగా iron twelve mm eight mm rods ఉంటాయి కదా, వాటిని పెట్టి చక్కగా అల్లించేసి డ్రాగన్ ఫ్రూట్ని అయితే పెంచారు. ఇది దగ్గర దగ్గర నా ఎత్తులో అయితే వచ్చేసింది చక్కగా. ఇంకా ఫ్రూటింగే రావాలి, ఈ ఇయర్ ఫ్రూటింగ్ వస్తుంది అనుకుంటున్నా. ఈ మొక్క ఇచ్చి టూ ఇయర్స్ అయిపోయింది వాళ్ళకి. నేనే ఒక బ్రాంచ్ ఇచ్చాను అనమాట. ఇచ్చినప్పటి నుంచి పాకి పాకి ఇప్పటికైతే ఇంత అయ్యింది. డ్రాగన్కి ఇలా అయితే ఇచ్చుకుంటే మనకి ఇది ముప్పై సంవత్సరాల వరకు ఉంటుందండి. ఇదండి ఇవాళ మా పుట్టింటి పచ్చదనం.
ఇంకో వీడియోలో కలుసుకుందామండి. Thank you for the watching. Bye bye.